ఒక్కసారి వీడియో చూడండి.
ఇమాన్యుయల్ ఈ అమ్మాయి నామినేట్ చేసి కళ్యాణ్ రాము చేత కళ్యాణ్ నామినేట్ చేయించి వాళ్ళిద్దరికి పెట్టింది. వాళ్ళిద్దరూ కలిసి తనూజాకి పెట్టాలనుకుంటే వాళ్ళిద్దరికి ఈవిడ పెట్టింది ఫిట్టింగ్. వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ పెట్టుకుని మీ ఇద్దరు మీ ఇద్దరు మీ ఇద్దరు చెప్పుకోండి అని ఏదైతే ప్లాన్ చేసిందో which is very good మామ. మామూలు స్ట్రాటజీ కాదు, మాస్టర్ మైండ్ స్ట్రాటజీ ఇది. Only Bigg Boss audience hard core fans కి అర్థమైపోద్ది. అక్కడ తప్పు ఒప్పులు కాదు, వాళ్ళు చేసింది ఈవిడిచ్చింది. That is pure gamer quality అన్న ఫీలింగ్ నాకైతే క్లియర్ వచ్చింది.
తనూజ మాస్టర్ మైండ్ ఏంటో ఫేక్గా ఆడుతుంది, బాండింగ్స్ పెట్టుకొని ఆడుతుంది, ముద్దు మాట్లాడుతూ ముందుకెళ్ళిపోతుంది. ఇవన్నీ అనే వాళ్ళకి తన మైండ్ ఏంటో తన స్ట్రాటజీ ఏంటో ఇప్పటికీ అర్థమై ఉంటుంది. ఇంకొకటి, కళ్యాణ్ కెప్టెన్ అయినప్పుడు కాలుతో పవన్ సైగ చేసింది కూడా తను ఇప్పుడు బయటికి తెచ్చింది ఈ వీక్. తన ప్రామిస్ చేయించుకొని మరీ పోయిన టాపిక్ ని మళ్ళీ తిరిగి కళ్యాణ్ అంతటా కళ్యాణ్ని తవ్వుకొని తన గోతులో తనే పడేలాగా, ఒకవేళ వీకెండ్ లో నాకు సార్ అడిగితే బహుశా ఏవీఎస్ కూడా చూపించేలాగా తను కళ్యాణ్ని బుక్ చేసింది. ఇప్పుడు హౌస్ అందరికీ తెలుస్తుంది కళ్యాణ్ సపోర్ట్ తో ఆడాడని. ఇప్పుడు మీరు మాట్లాడరా? ఇప్పుడు మీకు నోరులు రావట్లేదు.